తోటాడ ఆమదాలవలస మండలం. Thotada is a Inam village that was settled in the year before nineteen fifty six survey. The same was రైతుల పేర్లని కూడా ఎస్ఎల్ఆర్లో ఫిఫ్టీ సిక్స్ సర్వేలో ఇన్కార్పొరేట్ అయిపోయాయి. ఒక two hundred acres before fifty nineteen ఫిఫ్టీస్కి ముందు రాగోలు, it which is Jiraiti village. ఆ విలేజ్లో ఉన్నటువంటిది టూ హండ్రెడ్ ఏకర్స్ ఈ తోటాడ హెడ్ ఆఫ్ మాసాయిపేట అని ఇది ఇంట్లో ఇన్కార్పొరేట్ చేశారు. ఆ టూ హండ్రెడ్ ఏకర్స్ అప్పుడు nineteen fifty six to sixty ఆ సర్వే టైంలో దాన్ని సర్వే చేయాల. తోటాడ రెవెన్యూలో ఉన్నటువంటి ల్యాండ్స్ ఏదైతే ఇనాం సెటిల్మెంట్ ప్రకారం చేసింది one to one twenty survey numbers వరకు ఇచ్చేసి, ఈ టూ హండ్రెడ్ ఏకర్స్ ఏదైతే రాగోలు రెవెన్యూ విలేజ్ నుంచి తోటాడ రెవెన్యూ విలేజ్లో ఇన్కార్పొరేట్ చేశారో, కలిపారో, అది జరాయితీ ఇన్ నేచర్ కాబట్టి, జరాయితీ విలేజ్, జరాయితీ ల్యాండ్స్ కాబట్టి ఏం చేశారంటే survey number one twenty one అని ఇచ్చేసి టూ హండ్రెడ్ ఏకర్స్ ఒకే నెంబర్లో పెట్టేశారు. అది నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కూడా సర్వే చేయలేదు. అయితే దాని క్లైమేట్స్ is different. రైతులు డెబ్బై ఐదు సంవత్సరాలు, వంద సంవత్సరాల నుంచి రైతుల అధీనంలో ఉన్నాయి. మరి వేరే వాళ్ళు అది మా జిరాయితీ ల్యాండ్స్ అని చెప్పి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. బట్ ఇటు ఇదన్నీ కోర్టులకు అన్నీ పోయింది. వాడు ఇనాం ప్రకారం సెటిల్ చేయమని చేయమన్నారు. హై సుప్రీం కోర్టు కూడా no no it is not Inam village, ఇది ఇనాం ల్యాండ్స్ కాదు, ఇది రాగోలు నుంచి జరాయితీ విలేజ్ నుంచి ఇక్కడికి వచ్చింది కాబట్టి జరాయితీ ల్యాండ్స్ అని చెప్పారు. ఆ అంబిగ్యూటీ ఉంది. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు మినిస్టర్ గారికి కూడా ఇస్తాను, అది ఇమీడియట్ గా సర్వే కండక్ట్ చేయమని. ఇంతవరకు సర్వే చేయలేదు. తర్వాత ల్యాండ్స్ ఎవరివి అనేటటువంటిది ఎవరు రికార్డ్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారు before the honourable collector and joint collector, then we can finalize. First of all you should conduct the survey. ఆ రెండు వందల ఎకరాలు కూడా అట్లాగే ఉంచేశారు. దానివల్ల అనేక డిస్టర్బెన్స్ వస్తున్నాయి.
పాత రోజుల్లో కండ్రికాలు అనేవారు సార్, కండ్రికాసు హ్యామ్లెట్స్ అనేవారు, అవి అటాచ్ అయ్యాయి.
అంటే కండ్రిక అనేటటువంటిది మీరు ఎస్టేట్లో వస్తుంది, అవార్డింగ్ ఎనామ్స్లో కూడా వస్తుంది, బట్ జరాయితీలో కండ్రిక రాదు.
అంటే మీరు అటాచ్ చేశారంటున్నారు కాబట్టి.
అంటే it's not supreme court చాలా క్లారి క్లారిఫైడ్ గా ఇచ్చింది, it it's not consider Kandrika అని కూడా ఇచ్చింది.
రవి గారు, మీరు ఇచ్చారు, మీరు రిటర్న్ గా ఇవ్వండి.
ఇప్పుడు నేను మీకు
రీసర్వే చేసి పెట్టినా because it sub judice again the result.
No no sub judice ఏం లేదు, ఆల్ జడ్జిమెంట్స్ అన్ని సుప్రీం, నథింగ్ is pending.
ఎవరికి ఫేవర్ వచ్చినాయి అన్నారు?
అంటే ఫేవర్ ఏం లేదు. అది జర రైతులు ఏం చేశారంటే ఇది మా తోటాడ రెవెన్యూ విలేజ్ లో ఉంది కాబట్టి ఎనామ్ సెటిల్మెంట్ చేయమని వాళ్ళు వెళ్ళారు.